Hi, welcome to news paper analysis. ఇవాళ వార్తాపత్రికల్లో చోటు చేసుకున్న ముఖ్యమైన అంశాల్ని మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఈనాడులో చూస్తే కనుక, ఇళ్ళు కాలేదు బిల్లు అయిపోయింది, జగనన్న ఇళ్లలో ఖజానాకు 100 కోట్ల చిల్లు, తిరుపతి జిల్లాలో గుత్తేదారుల ముసుగులో వైకాపా నేతలకు దోచిపెట్టిన వైనం అంటూ ఒక వార్త ప్రధానంగా ఇక్కడ బ్యానర్ వార్తగా చోటు చేసుకుందని చెప్పాలంటే 100 కోట్ల రూపాయలకు సంబంధించిన ఒక కుంభకోణం జరిగింది. ఇళ్ళు కంప్లీట్ కాలేదు కానీ ఆ ఇళ్ల పేరుతో బిల్లులు మాత్రం మంజూరు చేసేశారు. అవి ఆ నేతలకు వెళ్ళిపోయాయి. అంటే ఇవన్నీ కూడా వైసీపీకి సంబంధించిన అనుకూలమైన వ్యక్తులకు చేరాయి ఈ డబ్బులంతా కూడా. సో ఈ రకమైన మరి ఎక్కడెక్కడ ఒక్క తిరుపతి జిల్లాలోనే అని చెప్పారు, మరి ఎక్కడెక్కడ ఇలాంటి పరిస్థితి ఉందో మనం చూడాల్సిన అవసరం ఉంది. చూడండి, ఇల్లు పూర్తిగా ఓన్లీ పునాదులు మాత్రమే వేశారు. సో మరి ఇలాంటి పరిస్థితి రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ఉందో కూడా చూడాల్సిన అవసరం ఉంది. సాయిరెడ్డి కుటుంబం కబ్జా నుంచి ఏసీఏకు విముక్తి. అంతకుముందు మనం చూసాం ఒక వార్త, వైసీపీ ప్రభుత్వం రాగానే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అడ్డగోలుగా తన ఇంటి సంస్థగా విజయసాయిరెడ్డి ఎలా మార్చుకున్నాడో చూసాం. తన అల్లుడికి అన్న అయిన శరత్ చంద్రారెడ్డిని దానికి అధ్యక్షుడిగా చేశారు. ఇది ఒక రకంగా బలవంతంగా ఆ రోజు చేసిన పని అని నేను అనుకుంటున్నా. అయితే ఆ శరత్ చంద్రారెడ్డి ఎవరో కాదు, లిక్కర్ స్కామ్లో కవిత జైలుకి వెళ్ళింది, తర్వాత కేజ్రీవాల్ జైలుకి వెళ్ళాడు, తర్వాత శరత్ చంద్రారెడ్డి మీద కూడా విచారణ జరుగుతోంది. అయితే దీని మీద విజయసాయిరెడ్డి మీద కూడా విచారణ జరగాలనే ఒక మొత్తం చాలామంది కోరుతున్నప్పటికీ అంత దూరం రాలేదు. మొత్తం మీద ఇలాంటి శరత్ చంద్రారెడ్డిని అధ్యక్షుడిగా చేశారు. అయితే ఏదో ఇక్కడ నాకేమనిపిస్తుందంటే ఏదో మారింది తప్ప, అంటే వాళ్ళ చెర నుంచి విడిపించారు అని నేను చెప్పలేను. ఎందుకంటే వాళ్ళ చెర నుంచి ఎక్కడికి వచ్చింది, ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం చెరలోకి వచ్చినట్టుగా నాకు కనపడుతోంది. స్వతహాగా ఒక క్రీడాభిమానైన నేను, ఎస్పెషల్లీ క్రికెట్ అభిమానైన నేను, ఈ రాజకీయ జోక్యాన్ని నాకు పెద్దగా నచ్చదు. రాజకీయ జోక్యం ఎందుకు? ఇవాళ క్రికెట్కి సంబంధించి అనేక మంది క్రీడాకారులు ఉన్నారు. క్రికెట్లో మాజీ క్రీడాకారులు చాలామంది ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్ నుంచి. వాళ్ళలో ఎవరికొకరికి బాధ్యతలు ఇవ్వచ్చు కదా. ఇవాళ ఏం జరిగింది, త్వరలో ఏసీఏ అపెక్స్ కౌన్సిల్ మొత్తం రాజీనామా చేస్తారట. కొత్త అధ్యక్షుడిగా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ని ఎన్నుకుంటారట. ప్రస్తుత అధ్యక్షుడిగా శరత్ చంద్రారెడ్డి ఉన్నాడు, ఉపాధ్యక్షుడిగా మోహిత్ రెడ్డి ఉన్నాడు. కార్యదర్శిగా ఏసీఏని ఆడించిన సాయిరెడ్డి సన్నిహితుడు గోపీనాథ్ రెడ్డి. ఇది వార్త అండి. మరి రేపటి నుంచి శివనాథ్ రెడ్డి ఆడిస్తాడా? ఇదేంటి ఇది? మరి ఈనాడికైనా ఇది ఎట్లా సహేతుకం అనిపించింది? సో ఆయన ఆడించినప్పుడు కేశినేని శివనాథ్ ఆడించడా? సో వాళ్ళ చెర నుంచి మళ్ళీ వీళ్ళ చెరలోకి వచ్చిందని చెప్పదలుచుకుందా ఈనాడు? వాస్తవానికి ఇది తప్పు. చాలామంది సీనియర్ క్రీడాకారులు ఉన్నారు క్రికెట్లో, వాళ్లకు బాధ్యతలు అప్పగించాలి. ఈవెన్ బీసీసీఐ అధ్యక్షుడిగా పొలిటికల్ అఫిలియేషన్ ఉండటాన్ని కూడా నేను ఖండిస్తూనే ఉంటాను ఇప్పుడు. కాబట్టి ఈ క్రీడా రంగంలో చాలామంది క్రీడాకారులు ఉన్నప్పుడు వాళ్లను దీనికి అధ్యక్షులుగా బాధ్యులుగా చేయాలి తప్ప మళ్ళీ వాళ్ళ చెర నుంచి మళ్ళీ మీరు చెరలోకి తీసుకుంటే ఎట్లా? ఇది ప్రభుత్వం గమనించాల. ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు, వాళ్ళు చేసిన తప్పును మీరెందుకు చేయాలి? కాబట్టి ఇది కరెక్ట్ కాదు అనేది మనం చెప్పదలుచుకున్నాం. లేకపోతే ఢిల్లీలో సీఎం నివాసంలో అడుగుపెట్టిన chandrababu, తరచూ chandrababu గారు ఇక ఢిల్లీ వెళ్తూ ఉంటారు ముఖ్యమంత్రి హోదాలో. ఆయనకు ఒకటి జన్పథ్లో ఒక నివాసం ఇచ్చారు. ఆయన నిన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలవడానికి ఢిల్లీకి వెళ్ళారు. అలాగే తొలి ఏకాదశి కావడంతో బుధవారం రోజు ఆయన ఈ ఢిల్లీలో ఉన్న తన నివాసానికి తొలి ఏకాదశి సందర్భంగా పూజలు చేసి అందులో ఆయన నివాసానికి ఏర్పాట్లు చేసుకున్నారు. రాబోయే 3 రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలంట. ఇది ప్రధానంగా ఈ వార్తలు మొదటి పేజీలో వచ్చాయి. మొదటి పేజీలో హాఫ్ ఆఫ్ the page అడ్వర్టైజ్మెంట్తో నిండిపోయింది కాబట్టి వెనక 2-3 కీలకమైన అంశాలు ఉన్నాయి, వాటిని చూద్దాం. కొత్తగా చాందీపూర్ వైరస్ అనేది వచ్చిందట. 4 ఏళ్ల బాలిక మృతి చెందారు. గుజరాత్లో తొలి కేసు నమోదైంది. ఈ వైరస్లు ఒకటి తర్వాత ఒకటి వస్తూ ఉన్నాయి. మన మారుతున్న జీవనశైలే కారణమని చెప్పాలి. గుజరాత్లోని చాందీపుర వైరస్ సోకడంతో 4 ఏళ్ల బాలిక మృతి చెందిందని రాష్ట్ర అధికారులు నిర్ధారించారు. ఆ వైరస్ కారణంగా నమోదైన తొలి మరణం ఇదేనని బుధవారం స్పష్టం చేశారు. బాలిక నమూనాను పరీక్షించిన పూణేలోని జాతీయ వైరాలజీ సంస్థ ఆమెకు వైరస్ సోకినట్లు ధృవీకరించిందన్నారు. ఇప్పటివరకు రాష్ట్రంలో చాందీపుర వైరస్ 29 మందికి సోకిందని అనుమానిస్తుండగా వీరిలో 14 మంది ప్రాణాలు కోల్పోయారు. వీరందరి శాంపిల్స్ను ఎన్ఐవికి పంపినట్టుగా ఆరోగ్య శాఖ మంత్రి రిషికేశ్ పటేల్ చెప్పారు. సాంబ్కాటాలోని జిల్లాలోని హిమ్మత్ నగర్ సివిల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు విడిచిన 4 ఏళ్ల బాలిక స్వస్థలం ఆరావళిలోని మెటాకంఠారియా గ్రామం అని ఆరోగ్య అధికారి చెప్పారు. సో మొత్తం 14 మంది చాందీపుర వైరస్ 29 మందికి సోకిందట, 14 మంది చనిపోయారని చెప్పి చెప్తున్నారు. తొలి మరణం గుజరాత్లో నమోదైందని చెప్తున్నారు. సో అదొక కీలకమైన వార్త, ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అంశం ఇది అని చెప్పుకోవాలి మనం. ఇంకపోతే ముద్రగడ గారు ఏమంటారు, వాళ్ళ కూతురు గురించి మాట్లాడుతున్నప్పుడు ముద్రగడ గారు ఏమన్నారు, ఇప్పుడు ఆమె నా ఆస్తి కాదు వేరొకరి ఆస్తి అన్నారు. చాలా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. బహుశా అలా విన్నదో ఆ ముద్రగడ చేసిన ఈ దరిద్రపు వ్యాఖ్యల్ని నీతా అంబానీ గారు విన్నారో ఏమో తెలియదు కానీ, లేకపోతే స్వతహాగానే ఆమె చెప్పారేమో కానీ, తన కొడుకు పెళ్లిలో కన్యాదానం గురించి చెప్పిన మాటలు చాలా ఎమోషనల్గా అనిపించాయి. ఆమె కూడా ఒక ఇంటికి కోడలుగా వెళ్ళింది కదా, ఆమె కూడా ఆడపిల్లనే, ఆమెకి పెళ్ళైంది, ఒక ఇంటికి ఆడపిల్లగా <clears throat> కోడలుగా వెళ్ళింది. ఇవాళ తన ఇంటికి కోడలుగా వస్తున్న రాధికా మర్చెంట్ గురించి చెబుతూ ఆమె కాస్త ఎమోషనల్ అయ్యారని చెప్పాలి. సో సహజంగా పెళ్లిలో ఏం జరుగుతుంది, పంతులు గారు మంత్రాలు చదువుతారు. ఆ మంత్రాలకు అర్థాలు కూడా చాలామందికి తెలియదు. కొన్ని కొన్ని పెళ్ళిళ్ళలో కొంతమంది పంతుళ్ళు మాత్రం అద్భుతంగా ఆ మంత్రాలకు అర్థం చెబుతూ పెళ్లి తంతు చేస్తారు. కానీ ఇవాళ ఈ అనంత్ అంబానీ అలాగే రాధికా మర్చెంట్ పెళ్లిలో స్వయాన అనంత్ తల్లి నీతా అంబానీ అద్భుతంగా ఆ మంత్రాలకు అర్థం చెబుతూ పెళ్లి తంతు చేస్తారు. కానీ ఇవాళ ఈ అనంత్ అంబానీ అలాగే రాధికా మర్చెంట్ పెళ్లిలో స్వయాన అనంత్ తల్లి నీతా అంబానీ దీని గురించి చెప్పడం, కన్యాదానం గురించి కొన్ని మాటలు చెప్పారు. సో ఆ మాటలు ఒక్కసారి మనం చూద్దాం. హిందూ సంప్రదాయంలో కన్యాదానం అనేది చాలా గొప్పది. కానీ ఓ కుమార్తె కొన్ని సంవత్సరాలుగా తన కుటుంబంతో పంచుకున్న అనుబంధం, ఆప్యాయత నుంచి ఎలా దూరం కాగలదు? పుట్టింటి బంధం శాశ్వతంగా ఉంటుంది. కుమార్తె అంటే ఆస్తి కాదు మరొకరికి బదిలీ చేయటానికి. ఆమె మన కుటుంబానికి దక్కిన ఆశీర్వాదం. ఆయా ముసలాయన ముద్రగడ నేర్చుకో, వయసు వస్తే సరిపోదు. ఆమె ఎంత చక్కగా చెప్పింది చూడండి. కుటుంబంలోని ప్రేమ, ఆనందం, వెలుగుకు ఒక మూలం ఆమె. పెళ్లి అనే బంధంతో ఇప్పుడు ఆమె అవన్నీ కొత్త కుటుంబంతో కూడా పంచుకోబోతోంది. మెట్టినింటిని కూడా స్వర్గంగా మారుస్తుంది. అంతే తప్ప ఇది ఆస్తి బదిలీ కాదని ఆమె చెప్పిన మాటలు చాలా చాలా హృదయంగా, చాలా ఎమోషనల్గా అనిపించాయి. యూట్యూబ్లో చాలా చోట్ల నీతా అంబానీ చేసిన ఆ వ్యాఖ్యల వీడియో బాగా తిరుగుతోంది, వైరల్ అవుతోంది. మీకు కూడా వీలైతే ఒకసారి చూడండి. తర్వాత మరొక కీలకమైన అంశం, శాంతి వ్యవహారం మీద నివేదిక కోరారట మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. నేను చెప్పాను కదా, శాంతి అలాగే విజయసాయిరెడ్డి, తర్వాత సుభాష్, పోతిరెడ్డి సుభాష్, ఈ త్రికోణపు స్టోరీలో ఎవరు ఎవరికి ఏమవుతారు అనేది తేల్చాల్సిన అవసరం ఉన్నది. అది వాళ్ళ కుటుంబం వాళ్ళు తేల్చుకుంటారు. నేను మొన్న వీడియోలో ఏం చెప్పాను, కొన్ని కొన్ని కీలకమైన అంశాలు ప్రభుత్వ సర్వెంట్గా ఆమె దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్గా ఆమె అధికారిక హోదాలో తీసుకున్న నిర్ణయాలు, పోతిరెడ్డి సుభాష్ ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్గా తీసుకున్న నిర్ణయాలు, వీటన్నింటినీ ఎంపీగా విజయసాయిరెడ్డి తీసుకున్న నిర్ణయాలు దేవాదాయ శాఖలో, వీటన్నింటినీ సమీక్షించాల్సిన అవసరం ఉంది. వాళ్ళ వ్యక్తిగత జీవితం నేను చెప్పాను మొన్ననే, మన జబర్దస్త్ డైమండ్ రాని రోజా ఆమె వచ్చి దాని మీద ఒక చర్చ పెట్టి ఆమె బతుకు జట్కా బండి పెడితే వాళ్ళ నలుగురిని కూర్చోబెట్టి పెడితే మంచి సూపర్ హిట్ అయింది. కానీ నేనంటున్నది ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. బహుశా ఇదే రూపంలో ఆనం రామనారాయణ రెడ్డి గారు కూడా ఆలోచించారేమో, ఆయన దేవాదాయ శాఖ మంత్రిగా దీని మీద ఒక నివేదిక సమర్పించాలని ఆదేశించారు. నివేదికలు ఏం చెప్తున్నారు ఆయన, 2021 ఆగస్టు 5న విశాఖపట్నం దేవాదాయ శాఖ ఇన్ఛార్జ్ ఉప కమిషనర్గా ఉన్న పుష్పవర్ధనపై శాంతి ఇసుక చలిన ఆమెపై చర్యలు తీసుకోకుండా హెచ్చరించి వదిలేశారు.
ఎన్టీఆర్ జిల్లా దేవాదాయ శాఖ అధికారినిగా వివిధ ఆలయాల పరిధిలోని దుకాణాల లీజులు తదితరాలపై పర్యవేక్షించలేదని, ఓ దుకాణాన్ని లీజుదారు కూల్చేసిన తప్పుడు నివేదిక ఇచ్చారని, తాడేపల్లిలో 2 నుంచి 3 కోట్ల రూపాయల విలువైన విల్లా కొనుగోలు చేయటం తదితర వివరాలపై నమోదు చేసిన 9 అభియోగాలను ప్రస్తావించారు. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా పరిధిలోని వివిధ ఆలయాల దుకాణాలను వేలం లేకుండా లీజులు 11 ఏళ్లకు పొడిగిస్తూ శాంతి కమిషన్ రేటుకు ప్రతిపాదనలు పంపి ఆదేశాలు ఇప్పించారని ఈ నివేదికలో పేర్కొన్నారు. వాటన్నింటి మీద ఆయన విచారణ చేయమని ఆదేశాలు జారీ చేశారు. నేను చేసిన వీడియో కూడా అదే. నేను చేసిన వీడియోలో కూడా అవే అంశాలు నేను ప్రస్తావించాను. మీ మీ యొక్క పర్సనల్ వ్యవహారాలు, మీరు ఎవరితో బిడ్డని కన్నా, మీరు ఎవరితో ఉన్నా అది ఈ సమాజానికి అవసరం లేదు. ఈ సమాజంలో అఫ్కోర్స్ ఇలాంటివన్నీ కూడా వాస్తవానికి సమాజం హర్షించదు. ఇలాంటివి ఒక హస్బెండ్ ఉండగా విడాకులు ఇవ్వకుండా వేరొకళ్ళతోటి బిడ్డను కనటాన్ని సభ్య సమాజం హర్షించదు. ఇది ఒక ఎమోషనల్ థింగ్, ఇదొక ఎమోషనల్ థింగ్ అంతే తప్ప, అంటే ఒక ఏమంటారు నైతిక విలువలకు సంబంధించిన అంశమే తప్ప టెక్నికల్గా దానివల్ల పెద్దగా వాళ్ళకి నష్టమైతే లేదు. టెక్నికల్గా దీని యాక్సెప్టబుల్, కానీ నైతికంగా చూస్తే విలువలకు పాతరేసినట్టు. సరే, దాన్ని కూడా మనం ఆలోచించం, మనకు అవసరం లేదు, మనం టెక్నికల్గానే వెళ్దాం. టెక్నికల్గా వెళ్ళినా కానీ ఆమె సుభాష్ రెడ్డి, ఎంపీ విజయసాయిరెడ్డి తీసుకున్న నిర్ణయాలు ఏంటి, ఆమెకు 4 కోట్ల రూపాయల విల్లా ఎలా వచ్చింది, విజయసాయిరెడ్డి 1,60,00,000 రూపాయలు ఎందుకు ఇచ్చారు, అలాగే ఆమె తీసుకున్న నిర్ణయాల్లో అయాచిత లబ్ధి ఎవరికి కలిగింది, ఈ అంశాలన్నీ కూడా బయట పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఇకపోతే సాక్షి చూద్దాం. సాక్షిలో వచ్చిన ప్రధానమైన అంశాలను ఒకసారి మనం పరిశీలిద్దాం. సాక్షిలో వచ్చిన ప్రధానమైన అంశాలు గూండారాజ్ అని బ్యానర్ వార్త చేశారు. వాస్తవానికి ఇలాంటివి వైసీపీ గవర్నమెంట్లో లెక్కకు మిక్కిలి జరిగినాయి. కానీ ఇలాంటి రోజు ఏదో ఒక నెగిటివ్ వార్తను తీసుకుని బ్యానర్ వార్త చేయటం అనేది ఇప్పుడు ప్రతిపక్షంగా వాళ్ళ బాధ్యతలా ఫీల్ అవుతున్నట్టున్నారు. కాబట్టి ఈ అంశాన్ని గూండారాజ్ రాజకీయ కక్షతో పల్నాడులో వైఎస్ఆర్సీపీ కార్యకర్త దారుణ హత్య అని చెప్పేసి ఈ వార్తను ప్రధానంగా హైలైట్ చేశారు. సరే, ఇవి వ్యక్తిగత కక్షలు, లోకల్లో కక్షలు ఉండొచ్చు. తెలుగుదేశం పట్టణ తెలుగు యువత నేత తమ్ముడు ఇది చేశాడని చెప్పేసి ఈ వార్త సారాంశం. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, వైఎస్ఆర్సీపీ చేసినట్టు తెలుగుదేశం పార్టీలో కూడా చేస్తే ఎట్లా, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగినట్టు కూటమి ప్రభుత్వంలో జరిగితే ఎట్లా? దీనికి సంబంధించి కొంత మా chandrababu నాయుడు గారు ఒకవైపు చెప్తూనే ఉన్నారు, కక్ష సాధింపులు వద్దని చెప్తూ ఉన్నారు. కానీ కార్యకర్తలు వినకుండా మళ్ళీ కక్ష సాధింపులకు పాల్పడితే ఎట్లా? ఎక్కడైనా చట్టపరంగా చర్యలు తీసుకునే అవకాశం ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకోండి, దానికి ఇబ్బంది లేదు. కానీ చట్టపరంగా కాకుండా ఇట్లా చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని దాడులు చేయడం, హింసను ప్రేరేపించడం, అలాగే హత్యలు చేయడం, ఇది ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఇలాంటివి మంచిది కాదు. ఇట్లా చేయబట్టే వైసీపీకి 11 సీట్లు వచ్చినాయి. మరి తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో కూడా ఈ రకంగా జరిగితే విలువే ఉంటుంది. దీన్ని కొంచెం గట్టిగా సీరియస్గా ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక 2-3 విషయాలు ఉన్నాయి ఇక్కడ. పసుపు బిళ్లతో వస్తే పని చేయొద్దు. ఇది ప్రధానంగా అంటే పసుపు బిళ్లతో వస్తే పని చేయాలని అచ్చెన్నాయుడు గారు చేసిన వ్యాఖ్యకు కౌంటర్ ఇది. పసుపు బిళ్లతో వెళ్ళండి మీకు పనులు అవుతాయి అని అచ్చెన్నాయుడు గారు గతంలో వ్యాఖ్య చేశారు. అది కూడా కరెక్ట్ కాదు. సో ఆయన ఏదో కార్యకర్తలను ఉత్సాహపరచడానికి చేసిన వ్యాఖ్యగా నేను భావిస్తాను, అది కరెక్ట్ కాదు. అయితే నెల్లిమర్ల నియోజకవర్గంలో మాత్రం పసుపు బిళ్లతో వస్తే పని చేయొద్దు అని చెప్పేసి అక్కడున్న స్థానిక ఎమ్మెల్యే జనసేన నాయకురాలు చెప్పినట్టుగా వార్త వస్తోంది. మాధవి గారు తాను చెప్పిన విజయనగరం జిల్లా నెల్లిమర్ల జనసేన ఎమ్మెల్యే ఏం ఆదేశాలు ఇచ్చారంటే, తాను చెప్పిన పనులే చెప్పిన వారికే చేయాలని అధికారులకు హుకుం జారీ చేశారట. ప్రభుత్వ కార్యాలయాలకు janasena party నేతల పేర్లతో జాబితాలు ఇచ్చారట. ప్రతి పంచాయతీ నుంచి ఇద్దరేసి చొప్పున కార్యకర్తలతో అధికారులకు డైరెక్షన్ ఇచ్చారట. ఎమ్మెల్యే తీరుపై టీడీపీ నాయకులు గుర్రుగా ఉన్నారు. పసుపు బిళ్లతో కాదు పసుపు చొక్కాతో వచ్చినా పనులు కావటం లేదని మండిపాటు. సో ఇక్కడ మనం ప్రధానంగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే, పనులు ఎవరి అవసరాలున్నా మనం తీర్చాల్సిందే ప్రభుత్వంగా. పసుపు బిళ్లతో వచ్చారా లేకపోతే జనసేన బిళ్లతో వచ్చారా అనేది కాదు. వాస్తవానికి సాక్షి కొంచెం ఎగ్జాగరేట్ చేసి రాస్తుంది, కానీ ఎమ్మెల్యేగా మొట్టమొదట ఒక మహిళా ఎమ్మెల్యే, జనసేన పార్టీలో 21 మందికి సీట్లు ఇస్తే ఏకైక మహిళా ఎమ్మెల్యే ఆమె. సో విద్యాధికురాలు, చాలా చక్కగా అడ్మినిస్ట్రేషన్ కూడా చేయగలిగిన నేర్పరి ఆమె. కాబట్టి తెలుగుదేశం పార్టీ డామినేషన్ ఎక్కడైనా కనపడినప్పుడు ఆ మాట వ్యాఖ్య చేసి ఉండొచ్చేమో తప్ప ఆమె స్వతహాగా ఇలాగే వీళ్ళకే పనులు చేయమని చెప్పే రకమని నేను అనుకోను. ఇవన్నీ కూడా సాక్షి అభూత కల్పనలు రాయొచ్చు, బట్ ఒకటైతే వాస్తవం అయి ఉండొచ్చు. ఏంటంటే తెలుగుదేశం పార్టీ నేతల జులుం, అక్కడ కూడా janasena party ఎమ్మెల్యే గెలిచిన చోట కూడా తెలుగుదేశం పార్టీ జులుం ప్రదర్శిస్తే కరెక్ట్ కాదు కదా. వాళ్ళ అధికారాన్ని వాళ్ళు అనుభవించాల్సిందే కదా, తప్పదు కదా. సో కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించి కీలుబొమ్మల అధికారులు మారకుండా ఉండటానికి ఒక హెచ్చరిక జారీ చేసి ఉండొచ్చేమో తప్ప అంతకుమించి కాదని నేను అనుకుంటున్నా. ఇక మొహరం నిన్న భక్తి శ్రద్ధలతో మొహరం చేసుకున్నారన్న వార్త ప్రధానంగా వచ్చింది. రొట్టెల పండగ ఘనంగా ప్రారంభమైందని వచ్చింది. మా జిల్లాలో, నెల్లూరు జిల్లాలో రొట్టెల పండుగ చాలా ఫేమస్, చాలా దశాబ్దాలుగా ఇది జరుగుతూ ఉంది. రొట్టెల పండుగ 3 రోజుల పాటు జరుగుతుంది. చదువు రొట్టె, ఉద్యోగం రొట్టె, ఆరోగ్య రొట్టె, ఇలాగా పెళ్లి రొట్టె, సొంతిల్లు రొట్టె, ఇలాగా మీకు ఏమైనా తీరని కోరికలు ఉంటే, మీకు చదువు రొట్టె అంటే మీకు సరిగా మార్క్స్ రావట్లేదు, ఎంత కష్టపడ్డా ఎక్కడో ఉంది అనుకోండి, అలాగా అన్నప్పుడు అక్కడ చదువు రొట్టె వదిలినప్పుడు చదువు రొట్టె తెచ్చుకుంటారు. అలా కాకుండా ఉద్యోగం రావాలనుకున్నప్పుడు ఉద్యోగం రొట్టె వదిలే వాళ్ళు ఉంటారు, అక్కడ తెచ్చుకుంటారు. ఒక చోట రాసి ఉంటుంది, ఉద్యోగ రొట్టె ఇక్కడ వదులుతారు, చదువు రొట్టె వదులుతారు, ఆరోగ్య రొట్టె వదులుతారు అని చెప్పేసి. అక్కడ ఎవరికి కావాల్సిన రొట్టె వాళ్ళు తెచ్చుకుంటారు. వాళ్ళకి తిరిగి ఉద్యోగం వచ్చిన తర్వాత, ఆరోగ్యం బాగుపడ్డాకో, చదువు సక్రమంగా సాగిన తర్వాత అప్పుడు తిరిగి వాళ్ళు వెళ్ళి ఆ రొట్టెని మళ్ళీ వదలాలి. అది నెక్స్ట్ ఇయర్ వదులుతారా, ఆ తర్వాత ఇయర్ వదులుతారా, వాళ్లకు అవన్నీ కూడా సెటరేట్ అయిన తర్వాత వదలాలి. ఈ అంశాన్ని కూడా ప్రధానంగా ఈ రొట్టెల పండుగ ప్రాసెసింగ్ గురించి చెప్పచ్చు. రొట్టెల పండుగ దేశవ్యాప్తంగా చాలామంది రొట్టెల పండుగకు నెల్లూరు జిల్లా వస్తారు. ఎస్పెషల్లీ ఈ సౌత్ ఇండియా వాళ్ళు ఎక్కువ మంది వస్తూ ఉంటారు. 3 రోజుల పాటు ఓ పెద్ద ఎత్తున సంరంభం జరుగుతుందని చెప్పాలి. ఇవి ప్రధానంగా ఇక్కడున్న వార్తలు. ఇకపోతే ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతిలో ప్రధానంగా ఉన్న వార్తలు కుమ్మే అమ్మే జగన్ మార్కు కొత్త దందా అంటూ ఒక వార్తను ఇక్కడ వేశారు. అంటే గతంలో జగన్ ప్రభుత్వ హయాంలో జరిగిన అంశాలను మళ్ళీ ఎత్తి చూపే ప్రయత్నం చేస్తున్నారు. మన కష్టం ప్రజలకు తెలియాలి, కొత్త ప్రభుత్వంపై ఆశలుంటాయి, సమస్యలన్నీ పోవాలని ఆతృత ఉంటుంది. కానీ రాష్ట్రంలో ఏ శాఖలోనూ పైసా లేదు. పిల్లల పరీక్షలకు విద్యాశాఖ వద్ద ఉండే నిధులు సైతం ఊడ్చేసిన గత సర్కారు కొత్త అప్పులకు ఏ దారిని వదిలిపెట్టలేదు. కేంద్ర పథకాలని నాడు దుర్వినియోగమయ్యాయి. దీంతో ఆ పథకాలను వాడుకోలేని పరిస్థితి. అయినా ఏది ఆగకుండా చూస్తున్నాం. ఇవన్నీ ప్రజల దగ్గరకు తీసుకెళ్ళండి, టీడీపీ ఎంపీలకు chandrababu దిశానిర్దేశం అని చెప్పి ప్రధానంగా ఒక వార్తని ఇక్కడ చూడొచ్చు మనం. అంటే వాస్తవం, chandrababu గారు చెప్పేది వాస్తవం. అందుకే కదా సార్ మిమ్మల్ని ఎన్నుకున్నది. మీరు సంపద సృష్టి చేయగలరు, ఒక విజనరీ లీడరు కాబట్టే మిమ్మల్ని వాళ్ళ ముఖ్యమంత్రిగా చేయటం జరిగింది. కాబట్టి ఎస్, ఇందులో మీరు చెప్పిన ప్రతి మాట అక్షర సత్యం. కానీ మీరైతేనే సరిదిద్దగలరని కదా చివరికి pawan kalyan గారు కూడా మిమ్మల్ని ముఖ్యమంత్రిగా ఉండాలని అనుకున్నారు. కాబట్టి దీన్ని గాడిన పెట్టాల్సిన అవసరం ఉన్నది. వీరు మారరాని మరొక వార్త, క్షేత్రస్థాయిలో వైసీపీ తర్వాత వైసీపీ పోలీసులు ఉన్నారన్న వార్త ప్రధానంగా. ఇది చాలా రోజులుగా నడుస్తూ ఉంది. ఇంకా కొన్ని కొన్ని చోట్ల వైసీపీ పాలనలో అరాచకంగా ఉన్న పోలీసుల్నే ఉంచారు అనేది ప్రధానమైన వార్త. స్థానిక కోటాపై వెనక్కి, ప్రైవేటు రిజర్వేషన్ల రగడ, పారిశ్రామిక వర్గాల్లో కలకలం, కన్నడ సర్కారు వెనకడుగు. ఇది ప్రధానంగా కీలకమైన అంశంగా చెప్పాలి. స్థానికులకే 50% రిజర్వేషన్ ఇచ్చింది ఎవరు? కర్ణాటక ప్రభుత్వం. ఇంకా అది జీవో రూపంలోకి రాలేదు, ఒక చర్చ జరిగింది, క్యాబినెట్లోకి రాలేదు. కానీ అప్పుడే వార్త బయటకు వచ్చింది. కంపెనీలన్నీ హడలెత్తిపోతున్నాయి. స్థానికులకే 50% ఉద్యోగాలంటే కంపెనీలు ఎట్లా ప్రొడక్టివ్గా నడుస్తాయి? ఎవరైనా ఎవడైనా వాడికి ప్రైవేట్ కంపెనీలు, నేను చెప్తున్నది రిజర్వేషన్లు ప్రభుత్వాల్లో ఎలాగో రిజర్వేషన్లు తీయలేం, కానీ ప్రైవేట్లో కూడా స్థానిక రిజర్వేషన్లు ఇస్తే ఏం జరుగుతుంది? స్థానిక రిజర్వేషన్లు ఇస్తే వాడికి చేవ ఉన్నా లేకపోయినా, వాడి స్కిల్ ఉన్నా లేకపోయినా వాడినే తీసుకోవాలి. స్కిల్ అంతకు మించిన స్కిల్ ఉన్న బయట వాడిని మనం తీసుకోవడానికి వీలు లేదు. కంపెనీ ప్రొడక్టివిటీ దెబ్బతింటుంది, ఆదాయం దెబ్బతింటుంది, కంపెనీ నడవడం కష్టమైంది. కాబట్టి ఇలాంటి అచేతనమైన నిర్ణయాలు, ఇలాంటి ఒక దిక్కుమాలిన నిర్ణయాలు తీసుకోవటం అనేది కరెక్ట్ కాదు. గతంలో jagan mohan reddy కూడా ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, మీ అందరూ గుర్తుండే ఉంటుంది. 75% స్థానికులకు ఉద్యోగం ఇవ్వాలని ఆయన ఒక తలతిక్క నిర్ణయం తీసుకున్నాడు. తర్వాత వాస్తవాలు గ్రహించి మళ్ళీ దాన్ని అట్లా సూట్ కేసులో పెట్టేశాడు. సో ఇవాళ ఈ నిర్ణయం కూడా కర్ణాటకలో కాస్త సంచలనంగా మారింది. అక్కడి నుంచి చాలామంది కంపెనీలు మార్చుకోవాలని ఒక తలంపులోకి వచ్చేసారంట. దీన్ని మనకు అనుకూలంగా మార్చుకోవడానికి లోకేష్ గారు కూడా వెంటనే రండి మా రాష్ట్రంలో మీకు అవకాశం ఇస్తామని లోకేష్ గారు ట్వీట్ చేయడం కూడా చర్చనీయాంశమైంది. నేడు రేపు కోస్తాలో భారీ వర్షాలు, జాగ్రత్తగా ఉండండి, ఇదొకటి. తర్వాత ఇక్కడ కూడా చూడండి, విజయవాడలో కూడా మొత్తం మబ్బు మబ్బు కమ్మేసింది, వర్షం వచ్చేటట్టుగా కనపడతా ఉంది. ఎర్రమట్టి దిబ్బల్లో తవ్వకాలకు బ్రేక్, ఆంధ్రజ్యోతి కథనంతో కదలిక, దిబ్బల తవ్వకంపై సీఎంఓ సీరియస్, ఆ ప్రాంతాన్ని పరిశీలించిన జేసీ పనులు ఆపేయాలని ఆదేశాలు, ప్రొక్లైనర్లు వస్తే సీజ్ చేయండి, అనుమతులపై గట్టిగా నిలదీత, నీళ్లు నమిలిన అధికారులు ఇద్దరికి నోటీసులు, ఒకరు సస్పెన్షన్ అని ఒక వార్త ప్రధానంగా వేశాం. అయితే దీని మీద సాక్షిలో కూడా వార్త వచ్చింది. చిరుద్యోగిని సస్పెండ్ చేసి అక్రమాలపై మట్టి కప్పి, ఎర్రమట్టి దిబ్బల అక్రమ తవ్వకాలపై తూతు మంత్రంగా చర్యలు, సచివాలయం ఇన్ఛార్జి ప్లానింగ్ సెక్రటరీ సస్పెన్షన్ అని చెప్పి వచ్చింది. సాక్షి కథనంతో కూటమి ప్రభుత్వంలో వణుకంట. ఆంధ్రజ్యోతి నాదే కథనం అంటది, సాక్షి నాదే కథనం అంటది, ఎవడికి వాడు కోట్ చేసుకుంటున్నాడు. వాస్తవానికి ఇది మనం గత ప్రభుత్వంలో pawan kalyan గారు కూడా చాలా సందర్భాల్లో ప్రస్తావించారు, ఎర్రమట్టి దిబ్బలను తవ్వుకెళ్ళిపోతున్నారు అనేది. ఇది పర్యావరణానికి మంచిది కాదు, దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అయితే గత ప్రభుత్వంలో మనం జరిగితే మనం ఆలోచించవచ్చు, కానీ ఈ ప్రభుత్వంలో కూడా జరగటం అనేది మంచి పరిణామం కాదు. వెంటనే pawan kalyan గారు కూడా దీని మీద స్పందించాలి. ఇప్పటికే ప్రభుత్వం స్పందించింది, దీని మీద కొంతమంది సస్పెండ్ చేసిందని చెప్తున్నారు. ఎస్పెషల్లీ పర్యావరణ మంత్రిగా pawan kalyan గారు కూడా దీని మీద ఒక స్టెప్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ సాక్షి ఏమంటుంది, చిరుద్యోగిని సస్పెండ్ చేశారంటుంది. గత ప్రభుత్వ హయాంలో ఎన్నోసార్లు ఇలాంటి ఆరోపణలు వచ్చినా యథేచ్ఛగా ఈ కార్యక్రమం జరిగింది. ఆ రోజు కనీసం ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా కూడా వ్యవహరించలేదు. అట్లీస్ట్ ఈ ప్రభుత్వం ఇలా జరుగుతోందని తెలియగానే వెంటనే దీని మీద చర్యలు తీసుకుంది. కూటమి ప్రభుత్వానికి వైసీపీ ప్రభుత్వానికి అంత తేడా ఉంది. కాబట్టి రేపో మాపో దీని మీద పూర్తి స్థాయి ఆంక్షలు విధించే అవకాశం కనబడుతోంది. ఏదేమైనా కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ఎందుకంటే గత ప్రభుత్వంలోని జాడ్యాలు అప్పుడే పోవు కదా. వాళ్ళే ఇప్పుడు కూడా ఆ పని చేసి ఉండొచ్చని నేను అనుకుంటున్నా. ఈ ప్రభుత్వంలో వాళ్ళు కాకపోయి ఉండొచ్చు అనుకుంటున్నా. గత ప్రభుత్వంలో వాళ్లే అలవాటైన పని కాబట్టి వాళ్లే చేసి ఉండొచ్చు. బహుశా గుడ్డగాల్చి మీదేయడం అనేది సాక్షికో జగన్మోహన్ రెడ్డికో వైసీపీకి అలవాటు కాబట్టి ఈ రకమైన మాటలు ఆరోపణలు చేస్తున్నారు. వెంటనే ప్రభుత్వం దీని మీద ఏదేమైనా ప్రజా సంక్షేమం రీత్యా అంటే ప్రజల ఆస్తుల్ని పరిరక్షించడం, పర్యావరణం పరిరక్షించడం మీదట ఈ రకమైన చర్యలు ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవి ఈరోజు నా ప్రధానమైన అంశాలు. మళ్ళీ మరొక అంశంతో మళ్ళీ మీ ముందు ఉంటా. నమస్తే.